హలో అండి, welcome to Tanvi Talks. ఇవాళ ఈ వీడియోలో మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామండి. మా అమ్మ చేసే మటన్ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నాకు ఫస్ట్ నుంచి కూడాను మటన్ అలవాటు లేదు. ఒక 3 ఇయర్స్ నుంచి అయితే మటన్ తినడం నేను అలవాటు చేసుకున్నాను అనమాట. మా అమ్మ చాలా బాగా చేస్తుంది. ఈవెన్ మా అమ్మ చేసే చికెన్ కంటే కూడాను మటన్ కర్రీ అంటే ఇప్పుడు నాకు చాలా ఇష్టం అనమాట. సో ఎప్పటి నుంచో వీడియో తీద్దాం అనుకుంటున్నా, కుదరలేదు. ఇప్పుడు మీకోసం మా అమ్మ చేసే మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర అనమాట. ఇక్కడ నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నామండి. ఒక 2-3 సార్లు బాగా కడిగి పెట్టుకోవాలన్నమాట. 2-3 సార్లు మంచినీళ్ళతోటి కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే 2.5 స్పూన్ కారం అన్నమాట. మనకి నాన్ వెజ్ అనగానే కారం ఎక్కువ ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమోటా ముక్కలు వేసుకొని మొత్తం అంతా కూడాను మటన్కి పట్టే విధంగా బాగా వీడియోలు చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలన్నమాట. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడాను ముక్కలు బాగా పట్టాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. మా అమ్మ ఇది పాతకాల పద్ధతిలో చేస్తుందన్నమాట. ఫస్ట్ నుంచి కూడా ఇలాగే చేస్తుంది. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడాను మిక్స్ అయ్యే విధంగా ఇలాగా మొత్తం అంతా కూడాను బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా కలుపుకున్న తర్వాతను ముక్క మునిగేంత వరకు కూడాను వాటర్ పోసుకుందామండి. మటన్ కాబట్టి కాస్త ఎక్కువ వాటరే పడుతుందన్నమాట. ఇలా వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ అనేది ఉడకనిద్దాము. మటన్ ఉడికే లోపల మా అమ్మ మసాలా పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టిందనమాట. ఈ మసాలా పేస్ట్కి ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసిందనమాట. ఫ్రై చేసిన ధనియాలు, జీలకర్రలో అల్లం, వెల్లుల్లి, అలాగే కొబ్బరి, లవంగం చెక్క వేసుకుందనమాట. ఇవన్నీ వేసి కొంచెం వాటర్ పోసుకొని ఇలాగా పేస్ట్ లాగా చేసి పెట్టుకుందనమాట. చూస్తున్నారు కదండి, మటన్ అనేది చక్కగా ఉడుకుతుందనమాట. ఇది మొత్తం ప్రాసెస్ అంతా కూడాను 20 మినిట్స్ టైం పట్టిందనమాట మా అమ్మకి మటన్ అనేది ఉడకడానికి అనమాట. ముక్క అనేది బాగా ఉడికిందనమాట. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకున్నాం అనమాట.
ఈ మసాలా పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి కొంచెం గ్రేవీ అనేది థిక్గా రావాలి కాబట్టి ఇంకో 10 నిమిషాల పాటు ఉడకనిద్దామండి మటన్ని. ఈ స్టేజ్లోనే కొంచెం సాల్ట్ కూడాను టేస్ట్ చేసుకొని, సాల్ట్ సరిపోతే ఇంకొంచెం సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాల పాటు ఉడకనిద్దాము. 10 నిమిషాల తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడాను కలుపుకుందాము. ఇంతేనండి, ఎంతో టేస్టీ మటన్ కర్రీ రెడీ అనమాట. చాలా సింపుల్ అండి. ఈ వీడియోలో చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే మట్టికి చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. గ్రేవీ చూడండి ఎంత తిక్కుగా వచ్చిందో, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.